Hello guys, ఈరోజు ఏమో కష్టపడి ఈరోజు మొంథా తుఫాన్ అని చెప్పి చాలా వార్తలు అయితే వస్తున్నాయి. మేము కాకినాడ అయితే వచ్చాము. అయితే వస్తుంది. మేమైతే ఇక్కడ దొంగచాటుగా తప్పించుకుని అయితే వచ్చాము. అటు సైడ్ ఏమో ఒరిజినల్ బీచ్ ఏమో క్లోజ్, మొత్తం బ్లాక్ చేస్తారు. ఉప్పాడ బీచ్ కూడా అసలు అసలు అటు సైడ్ అయితే వెళ్ళనివ్వట్లేదు మనల్ని. అందరూ రూట్ మార్చేసేమో వస్తున్నారు. ఇటు నుంచి కూడా వెళ్ళకుండా అక్కడ చూసారు కదా, అవన్నీ రాళ్ళు అవన్నీ అడ్డుగా వేస్తారు. మేము చాలా దారుణంగా ఫ్లో ఫ్లో ఉంది ఇక్కడ. మీరు చూస్తారు చూస్తున్నారు కదా, అలలు అవి చాలా తీవ్రంగా వస్తున్నాయి అని చెప్పి ఏ జనాలను వచ్చేసరికి అయితే అసలు మనం ఫైనల్ గా అయితే మనం బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. త్వరగా రండి, ఇక్కడ పోలీసులు అయితే తిరుగుతూనే ఉన్నారు. త్వరగా బీచ్ అయితే చూడడానికి చాలా భయంకరంగా అయితే ఉంది. మేమైతే చాలా చాలా భయంతో వెళ్తున్నాము. ఓ పక్కనేమో పోలీసులు ఎక్కడ పట్టుకుంటారని, ఓ పక్కనేమో ఇక్కడ అసలు ఫ్లో ఆఫ్ చూస్తే ఇంకా మీరు భయపడిపోతారు నిజంగానే. అసలు చూడండి, చూపిస్తాను. అయితే మనం వచ్చేసాం ముంత వర్షంలో అని చెప్పి చాలా భయం భయంతో అయితే వచ్చాం. బయట ఏమో పోలీసులు భయం, లోపల ఏమో బీచ్ అసలు ఫ్లోయింగ్ చూసారా ఎంత భయంగా ఉంది. నిజంగా నాకు చాలా ఎక్సైటెడ్ గా ఉంది. ఇక్కడేమో అసలు ఎవ్వరు లేరు, ఆఫీసర్స్ మ్యాన్స్ అయితే అక్కడ ఉన్నారు. ఆ రైట్ సైడ్ చూడండి, చాలా మంది చాలా మంది భయపడుతూ అయితే వచ్చారు ఇక్కడికి. ఈ రోజు అయితే చాలా ఎక్సైటింగ్ గా ఉంది వ్లాగ్ అయితే నాకు. సో చూడండి ఒకసారి ఎంత ఫ్లో వస్తుంది అసలు. ఆ నిజంగా వర్షం ఏమో మామూలుగా పైన వర్షం, పక్కనేమో చూసారా కిరటాలు ఎంత దారుణంగా వస్తున్నాయో మీరే చూడొచ్చు. Oh my god guys, final గా అయితే వచ్చేసాం. గాయస్ చూసారు కదా, ఫైనల్ అయితే వచ్చేసాం. ఒకసారి ఇక్కడ చూసారు కదా వెదర్ అయితే చూడండి, ఒకసారి వెదర్ చూడండి. పైన అయితే బంగాళాఖాతంలో అయితే అల్పపీడనం అంటే స్టార్ట్ అయ్యింది. చాలా ముంత వర్షం అని చెప్పేసి చాలా వరకు నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి కదా మనకి. చాలా జాగ్రత్తగా ఉన్నానని చెప్పి గవర్నమెంట్ నుంచి కాల్స్ కూడా చాలా వరకు వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా అరగంటలు ఇంకా పెద్ద వర్షం రాబోతుందని చెప్తున్నారు. ఇక్కడ చూసారు కదా ఎంత అలలు కూడా చాలా తీవ్రంగా వస్తున్నాయి చూడండి. ఇక్కడ మాకు డైరెక్ట్ గా చూసేసరికి చాలా ఎక్సైటింగ్ గా ఉంది. పోలీసులు ఏమో బయట నుంచి ఏమో రైట్ గా వస్తున్నారు, ఇక్కడ ఏమో మాకు చాలా ఎక్సైటెడ్ గా ఉంది. చాలా మంది అదిగో చూడండి, చాలా మంది మాలాగే వచ్చారు. అక్కడ చూసారు కదా, వాళ్ళు కూడా మాలాగే వచ్చారు. అంటే అక్కడ మొత్తం రాళ్ళు రాళ్ళు వేస్తారు కదా, మేము చాలా డేర్ చేసి లోపలికి అయితే వచ్చాం. మీకు మీకోసమే కేవలం మీకు చూపిద్దామని నేను ఇంత డేర్ చేసి అయితే వచ్చాను. లోపలికి ఎలాగైనా మీకు ఈరోజు చూపించాలని చెప్పేసి మేము పొద్దు నుంచి వెయిట్ చేస్తున్నాం, కాకినాడ వచ్చి వెయిట్ చేస్తున్నాం మీకోసం. ఇక్కడ చూసారు కదా మొత్తం ఈ- ఈ రోజు ఎలాగైనా మీకు చూపించాలని చెప్పి నాకు చాలా ఎక్సైటెడ్ గా ఉంది. మీరు చూ- చూడొచ్చు నా మాటలోనే ఎంత నాకు చాలా అంటే ఎప్పుడు వర్షం అయితే చాలా తీవ్రంగా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇంకా ఎక్కువ అయి- అయిపోతుంది. త్రీ నుంచి ఇంకా ఎక్కువ వస్- వస్తాయని చెప్తున్నారు. వర్షాలు చాలా అంటే చాలా ఎక్కువగా వస్తున్నాయి అంటున్నారు. మేమైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. మీకు ఈ బ్లాగ్ నచ్చినట్లయితే please do like and subscribe. ఇలాంటివే మీ- మీకు ఇంకా ముందు ముందు తీసుకో రావాలని మేము అనుకుంటున్నాము. Thank you so much. Bye guys, Tata.